Visakha steel plant ground రిపోర్ట్ని ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది.
ఏ తప్పు చేశారని తీసిస్తారు? పోనీ ఏజ్ అయిపోయిందనా, లేకపోతే తనకి ఏదైనా మెడికల్ అన్ఫిట్ ఉందా, లేకపోతే తనకి ఏదైనా ప్రాబ్లం ఉందని తీస్తారా? తను
మళ్ళా మీరు 20 సంవత్సరాల నుంచి ఉపాధిస్తున్నటువంటి దాన్ని ఉపాధిని తీసేయడానికి ఒకడు సంతకం పెడుతున్నాడంటే వాడు చెయ్యి గడగడ గడగడ వణకాల.
తమ్ముడు Vasu Youtuber అని మన నిర్వాసితుడే స్టీల్ ప్లాంట్ కార్మికులు తొలగించినప్పటి నుండి కూడా ఆయన సొంత డబ్బులతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రతిది కూడా ప్రతి ఆవేదన కూడా యూట్యూబ్లో పెట్టి ఈరోజు చాలామంది కొన్ని వేల మంది చూసేయడానికి ప్రోత్సహించినందుకు తమ్ముడికి అందరూ కూడా సపోర్ట్ చేయండి. నిర్వాసితుల తరపున, స్టీల్ ప్లాంట్ కార్మికుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న తమ్ముడు.
ఫుల్ వీడియో ఎవరైనా చూడాలనుకుంటే కింద ప్లేలిస్ట్లో ఉంది. సో కింద లింక్లు క్లిక్ చేసి ఫుల్ వీడియోలోకి వెళ్తారని కూడా కోరుతున్నాం.